హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడ 9వ భాగంలో జరిగిన కథ. రమ్య ఆఫీస్ నుంచి వచ్చి తను పొరపాటు చేశానని శ్రీరామ్ గారు అని చెప్పేంతలో అనూష అయితే మాత్రం మిస్బిహేవ్ చేశాడా, ఈ మగాళ్ళు ఇంతే అని అంటుంది. రమ్య అనూషాని మందలించి జరిగిందంతా చెప్తుంది. అంతా విన్న మధుసూదన్ రావు గారు, నువ్వు పొరపాటు చేయలేదమ్మా, శ్రీరామ్ మంచితనం నిర్మలత్వం చూస్తే ఏ ఆడపిల్లైనా అతన్ని ఇష్టపడక మాందు. ఇంతకీ నేను నీకు ఒక విషయం చెప్పాలి. ఈరోజే శ్రీరామ్ నాతో చెప్పాడు, నిన్ను అతను ఒక సిస్టర్లా చూస్తున్నాడు, నీకు అతను బెస్ట్ ఫ్రెండ్ ప్రసాద్ ఉన్నాడంట, ఆ మ్యాచ్ గురించి చెప్పాడు అని చెప్తారు. అంతట్లో శ్రీరామ్ ఫైల్స్ తీసుకొని వచ్చి, మేడం కొన్ని సంతకాలు మీకు కావాల్సి వచ్చాయి, అందుకే వచ్చాను, అన్నట్లు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటాడు. ఎందుకో తెలీదు అనూషకి శ్రీరామ్ పట్ల ఎప్పుడూ లేనంత గౌరవం ఏర్పడుతుంది. తర్వాత అన్నీ సైన్ చేసి పేపర్స్ ఇస్తుంది. తర్వాత శ్రీరామ్ వెళ్ళిపోతాడు, రమ్య వెళ్ళిపోతుంది. చూసావా అమ్మ, శ్రీరామ్ గురించి అందరూ ఏమనుకుంటున్నారో, నా మాట మీద నీకు నమ్మకం లేదు, అతను చాలా మంచి మనిషి అని అంటాడు మధుసూదన్ రావు గారు. అవును డాడీ, మీరు చెప్పింది కరెక్ట్ అని తన మనసులో మాట చెప్తుంది. తర్వాత మీరు డీటెయిల్డ్గా వినాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో 9వ భాగం లింక్ ఇస్తాను, వినండి. మనం ఇప్పుడు 10వ భాగంలోకి వెళదాం. అను, నన్ను ఎదురుగుండా పెట్టుకొని ఆలోచిస్తున్నావేమిటి? ఉద్యోగం అంటూ చేరి ఆనాక ప్రేమ పెళ్ళికి రెడీ అయ్యింది ఏమిటని నా గురించి నువ్వు అనుకుంటున్నావు కదూ? ఏ చేయమంటావు చెప్పు. నేనే కాదు, ఏ ఆడపిల్లైనా నువ్వు మగాడంటేనే మండిపడతావు కదా. నువ్వు కూడా శ్రీరామ్ గారితో కలిసి కొద్ది రోజులున్నా తప్పకుండా నువ్వు కూడా శ్రీరామ్ గారి వ్యక్తిత్వానికి ముగ్ధురాలు అవుతావు. కానీ నేను చాలా తొందరపడ్డాను అను, నాదే తప్పు. ఇంకా రమ్య మాటలు పూర్తి కానే లేదు. కోపంగా అంది అనూష. నువ్వు తొందరపడ్డావే అనుకో, అతను అలా మిస్బిహేవ్ చేయడం తప్పు కదా. ఒళ్ళు మండిపోతుంది. నేను అప్పుడే అనుకున్నాను, పైకి అలా మంచి మనిషిలా నాటకాలు ఆడుతున్నాడు కానీ ముదురే, ఇలాంటి వాళ్ళు చాలామంది మన సమాజంలో కనబడుతూ ఉంటారు అంది కోపంగా అనూష. ప్లీజ్ శ్రీరామ్ గారిని ఒక్క మాట కూడా అనుకో, ఆయన అందరిలాంటి వ్యక్తి కాదు, వేలల్లో లక్షల్లో అలాంటి మనిషి కనబడతాడు. ఆస్తిలో అంతస్తులో తక్కువగా ఉన్న అతని వ్యక్తిత్వం ముందు అవన్నీ బలాదూర్. ఏమిటి నువ్వు చెప్తున్నది? నాకేం అర్థం కావడం లేదు అంది అనూష. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే శ్రీరామ్ గారు మామూలు వ్యక్తి కాదు, చాలా గొప్ప వ్యక్తి. అబ్బబ్బబ్బా, డాడీ అతని గురించి చెప్పింది విని విని నా చెవులు రెండు తుప్పెక్కే. అసలు విషయం చెప్పు.
అంది కోపంగా అనూష. శ్రీరామ్ గారి గురించి విని చెవులు తుప్పెక్కాయా? నీ దృష్టిలో మగవాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, దుర్మార్గులు. శ్రీరామ్ గురించి చెప్పడం కాదు, అతనితో నేను పనిచేసిన రోజుల నుండి అతనిలో నేను చూసిన స్వచ్ఛమైన మనసు, స్త్రీల పట్ల అతనికి ఉండే గౌరవం, మనుషుల పట్ల ఆయన మెలిగే తీరు ఒకటేమిటి, అతని వ్యక్తిత్వం చెప్పుకోతగ్గది. నాకు తెలియకుండానే అతనికి దగ్గర కావడం మొదలుపెట్టాను. శ్రీరామ్ నన్ను ఎంతో గౌరవంగా అభిమానంగా చూడడం చూసి పొంగిపోయాను. సమాజంలో ఎక్కడ చూసినా ఓ ఆడా మగ కలిసి పనిచేస్తే రకరకాలుగా అనుకోవడం, లేనిపోని సంబంధాలు అంటగట్టడం వింటున్నాం. కానీ శ్రీరామ్ గారి దగ్గర పనిచేసే నాలాంటి వాళ్ళకి అలాంటి సమస్య లేదు. అబ్బా తల్లి, నిజం చెప్తున్నాను, ఇక అతని గురించి వినే ఓపిక నాకు లేదు. ఎందుకంటే నా చెవుల్లో ప్లేస్ లేదు తుప్పు పట్టడానికి. అసలు ఏం జరిగిందో చెప్పు అంది అనూష. నోరు ముయ్యవే, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి శ్రీరామ్ గారిని చూస్తానా అని ఎదురు చూసేదాన్ని. ఆయన నోటి నుండి మంచి వార్త ఎప్పుడు వింటానా అని ఎదురు చూస్తున్న సమయంలో అతను సంతోషంగా నా దగ్గరకు వచ్చాడు. వెంటనే అనూష ముఖం మాడిపోయింది. ఇదేమీ పట్టించుకోకుండా రమ్య చెప్పసాగింది. రమ్య, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? ఎప్పటి నుంచో నీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు కలిసి రాలేదు. కానీ నీ పర్మిషన్ తీసుకోకుండా, కనీసం నీతో సంప్రదించకుండా, నీ అభిరుచులు తెలుసుకోకుండా తొందరపడ్డానేమోనని ఇప్పుడు అనుకుంటున్నాను అన్నాడు. రమ్య ముఖం సంతోషంతో నిండిపోయింది. ఈ రోజు కోసమే, ఈ క్షణం కోసమే శ్రీరామ్ నోటి మీదుగా వినాలని తను ఎదురు చూస్తుంది. శ్రీరామ్ లాంటి వ్యక్తిని భర్తగా ఏ ఆడపిల్ల మాత్రం అంగీకరించదు. నిజం చెప్పాలంటే ఏనాడో పుణ్యం చేసుకుంటేనే శ్రీరామ్ లాంటి వ్యక్తితో వివాహం జరుగుతుంది. చూసావా, నువ్వు ఆలోచనలోకి వెళ్ళిపోయావు. ఇతనేమిటి నా పర్మిషన్ తీసుకోకుండా ఏవేవో చెప్తున్నాడని అనుకుంటున్నావు కదూ, నాకు తెలుసు అన్నాడు శ్రీరామ్. ఒక్కసారి ఆలోచన నుండి తేరుకుంది రమ్య. ప్లీజ్ శ్రీరామ్ గారు, నన్ను మీరు ఇంతేనా అర్థం చేసుకున్నారు? నిజం చెప్పాలంటే మీ నోటి నుండి ఆ మాట ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. కానీ ఎందుకో తెలీదు, నాకే ముందు చెప్పాలనిపిస్తుంది. I love you. ఇంకా రమ్య మాట పూర్తి కానేలేదు. రమ్య కంగారుగా అన్నాడు శ్రీరామ్. కంగారుగా శ్రీరామ్ వైపు చూసింది రమ్య. రమ్య, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. ఏ బంధాలు లేని అనాథం నేను. ఆ రోజు నువ్వు నోరు విప్పి నీ పెళ్లి చూపుల కథ చెప్పినాక నువ్వంటే ఇంకా అభిమానం ఏర్పడింది. ఓ మనిషిగా, ఓ అన్నగా నీకు మంచి సంబంధం చూసి చేయాలని నిర్ణయానికి వచ్చాను. కానీ నువ్వు నన్ను, నా స్నేహాన్ని ఇలా అర్థం చేసుకుంటావు అనుకోలేదు. చెప్పు రమ్య, నేను పొరపాటుగా ఎప్పుడైనా ప్రవర్తించానా? బాధగా అన్నాడు శ్రీరామ్. ఒక్క నిమిషం నోటి వెంట మాట రాలేదు రమ్యకి. మరు నిమిషం కళ్ళల్లో నీళ్లు నిండే. సిగ్గుతో తలెత్తి సూటిగా శ్రీరామ్ వైపు చూడలేకపోయింది. కానీ కృతజ్ఞతగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. రమ్య, నువ్వు నన్ను అనవసరంగా బాధ పెడుతున్నావు. ఒక్కొక్కసారి అనుకోని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాటుని మనం సీరియస్గా తీసుకోకూడదు. రమ్య, నేను నిన్ను ఒక సిస్టర్గా భావిస్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఇందాక, ఏ బంధాలు లేని వాడినని. సరే, నేను చెప్పేది జాగ్రత్తగా విను అన్నారు శ్రీరామ్. అప్పటికే అక్కడికి వచ్చి అంతా వింటున్న మధుసూదన్ రావు గారు చిన్న చిరునవ్వుతో, ఎందుకమ్మా అంత బాధపడిపోతావు? మనకు తెలియకుండానే చాలా పొరపాట్లు చేస్తుంటాం, పొరపాటుగా ఆలోచిస్తూ కూడా ఉంటాం. అను, నీకు గుర్తుందా, మన ఎదురుగుండా అపార్ట్మెంట్లోకి ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరినీ చూసి భలేగా ఉంది జంట అని నేను ఒకసారి నీతో అన్నాను, గుర్తుందా అమ్మా? అవును డాడీ అని నువ్వు కూడా అన్నావు. తర్వాత తెలిసింది విని నేను షాక్ అయ్యాను. షాక్ అవ్వడమే కాదు, చాలా బాధపడ్డాను. వాళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్ అంట. చదువుకోవడానికని చెప్పి ఇక్కడికి వచ్చారు. తర్వాత వాళ్ళ అమ్మ నాన్నగారు వస్తారట. ఇది వాళ్ళ గురించి నాకు తెలిసిందే. ఇప్పటికే నేను బాధపడుతూ ఉంటాను, ఎందుకు ఇంత పొరపాటుగా ఆలోచించానని. నువ్వు కూడా అంటూ ఉంటావు, చాలా పొరపాటు చేశాం డాడీ అని. అలాగ ఒక్కొక్కసారి మనుషులు అన్నాక పొరపాటు చేస్తూ ఉంటాం. నాకు అర్థమైంది ఏంటంటే, నువ్వు శ్రీరామ్ మంచితనం చూసి నీ మనసులో అతను చోటు చేసుకున్నాడు. అంతేకాదు, నేను పరిశీలించింది ఏంటంటే అతను చాలా మంచి వ్యక్తి. ఆ మంచితనం నీలో కోరికలు రేపింది. అలాంటి మంచి మనిషిని ఎవరు మట్టుకు కాదనుకోగలరు రమ్య? నువ్వు ఈ రోజుతో జరిగింది మర్చిపో, అనవసరంగా ఏవేవో ఊహించుకొని బాధపడకు అన్నారు మధుసూదన్ రావు గారు. సిగ్గుతో తల వంచుకుంది రమ్య. అన్నట్లు శ్రీరామ్ ఈరోజే నాతో చెప్పాడు, నీకు జరుగుతున్న పెళ్లి చూపులు, నువ్వు ఎంత మనసుని బాధ పెట్టుకున్నావో చెప్పి చాలా ఇమోషనల్ అయ్యాడు. సార్, రమ్యకి నేను ఒక సంబంధం తీసుకొచ్చాను సార్. ఆ అబ్బాయి ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుడు, చాలా మంచి వ్యక్తి. రమ్యకి జరుగుతున్న అన్యాయం విన్నాక నేను ఎలాగైనా రమ్యకి ఒక అన్నగా ఒక మంచి సంబంధం చూడాలని నిర్ణయానికి వచ్చాను సార్. అప్పుడు నాకు నా బెస్ట్ ఫ్రెండ్ ప్రసాద్ గుర్తొచ్చాడు. సార్, నేను ఈరోజు రమ్యతో అన్ని విషయాలు మాట్లాడతాను. తను ఓకే అంటే మనం ప్రసాద్కి తోడుగా మేడం గారు, మీరు, నేను రమ్య వాళ్ళ ఇంటికి వెళదాం సార్ అన్నాడు.
నీకు ప్రసాద్ నచ్చితే ముహూర్తాలు పెట్టుకోవడమే, ఎందుకంటే అంత మంచి వ్యక్తి అంట ప్రసాద్, మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు. ఏమంటావు మరి, మీ ఇంటికి రమ్మంటావా వద్దా అమ్మా అని రమ్య వైపు చూస్తూ అన్నారు మధుసూదన్ రావు గారు. ఒక్క నిమిషం ఏం మాట్లాడలేకపోయింది రమ్య. ఏయ్ డాడీ నిన్ను అడుగుతున్నారు, చెప్పవే, మమ్మల్ని రమ్మంటావా వద్దా అంది నవ్వుతూ అనూష. నువ్వు ఏం చెప్పమంటావు అంది. జరిగిన దానికి విచారించాలో జరగబోయే దానికి సంతోషించాలో నాకు తెలియడం లేదు అంది. My God, మళ్ళీ మొదటికొచ్చావు. సారీ అను. అంకుల్, మీరు మా ఇంటికి వస్తే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది అంకుల్, మా ఇల్లు మీ రాకతో పావనం అవుతుంది అని అంది. అబ్బబ్బా, ఈ నాటకాల డైలాగులు కట్టుపెట్టు, అయితే మేము వస్తున్నాం అని అంది అనూష నవ్వుతూ. Good evening sir, good evening madam, కొన్ని సిగ్నేచర్స్ అర్జెంటుగా మేడం గారివి కావలసి వచ్చాయి అని అనూష వైపు తిరిగి, మీరు ఈరోజు ఆఫీస్కి వస్తారనుకున్నాను మేడం, రాలేదు, మీరు సైన్ చేస్తే నేను ఫ్యాక్స్ చేయాలి అందుకని వచ్చాను అన్నట్లు, మీకు ఒంట్లో బాగోలేనట్లుంది, ఎలాగుంది మేడం అని శ్రీరామ్ అడగగానే కంగారుగా శ్రీరామ్ వైపు చూసింది. ఎందుకో తెలియదు, చాలాసేపు శ్రీరామ్ను చూస్తూ ఉండిపోవాలనిపించింది. అలా ఉంది అతని ముఖంలో నిర్మలత్వం, మంచితనం అన్నీను. అందుకే పాపం రమ్య అతన్ని చూసి అంతలా ఫీల్ అయ్యింది. పిచ్చిది, దానికి పాపం ఇప్పుడు బాధపడుతుంది అని అనూష ఆలోచనలో ఉండగానే, మేడం సిగ్నేచర్స్ చేయగలరా, మీకు ఒంట్లో బాగానే ఉంది కదా, సార్ చెప్పారు కొంచెం బాగోలేదని అందుకని అన్నాడు. కంగారుగా చూసి, నో నో నాకు బాగానే ఉంది, రేపు రావచ్చులే అనుకున్నాను, కూర్చోండి శ్రీరామ్ గారు కూర్చోండి అని రమ్య నువ్వు కూడా కూర్చో, స్నాక్స్ తీసుకొని కాఫీ తాగి వెళ్దువు కానీ అని రయ్యమని వంటగదిలోకి పరిగెత్తింది అనూష. కూతురులో వచ్చిన మార్పు చూసి మధుసూదన్ రావు గారి మనసు ఆనందంతో నిండిపోయింది. కంగారుగా సోఫాలో కూర్చున్నాడు శ్రీరామ్. అప్పటికే స్నాక్స్ తీసుకొని హాల్లోకి వచ్చేసి టీపాయ్ మీద పెట్టి, శ్రీరామ్ గారు తీసుకోండి, రమ్య నువ్వు కూడా తీసుకో అని అంది అనూష. నువ్వు ఉండవే, శ్రీరామ్ గారికి నేను thanks చెప్పాలి, ఆయనకి చాలా శ్రమ ఇచ్చాను, నా కోసం శ్రద్ధగా సంబంధం కూడా చూసి పెట్టారు, ప్రతిఫలంగా నేను శ్రీరామ్ గారికి ఏమీ ఇవ్వలేను కానీ అని రమ్య అంటుండగానే, శ్రీరామ్ గారు మీరు అనవసరంగా కంగారు పడిపోకండి, అప్పుడప్పుడు ఇది ఇలాగే మాట్లాడుతుంది, రమ్య అన్నీ మర్చిపో, చక్కగా నేను తెచ్చిన స్నాక్స్ తిను, శ్రీరామ్ గారు మీరు కూడా నాన్నగారు తీసుకోండి అని ఎంతో సంతోషంగా నవ్వుతూ అందరికీ స్నాక్స్ ఇవ్వసాగింది అనూష.
మధుసూదన్ రావు గారికి చెప్పలేని సంతోషం కలిగింది. నెమ్మది నెమ్మదిగా శ్రీరాముని అనూష అర్థం చేసుకుంటుంది అని ఆయన మనసులో అనుకున్నారు. రమ్య, మీరు అనవసరంగా ఏమీ ఆలోచించకండి. నన్ను ఒక బ్రదర్ అనుకోండి. మనం మనుషులం, నోరులేని జీవాలు ఆపదలు ఉన్నప్పుడు ఒకదానికొకటి సహాయపడతాయి. నేను ఈ మాత్రం చేయడం గొప్ప విషయం కాదు అన్నాడు. మీకు కాకపోవచ్చు, కానీ ఇది నాకు మా ఇంట్లో వాళ్ళకి చాలా పెద్ద విషయం. మీకు ప్రతిఫలంగా ఏమీ ఇవ్వలేను, కానీ మిమ్మల్ని అన్నయ్య గారు అని నేను బ్రతికి ఉన్నంతకాలం పిలవాలని ఉంది అని రమ్య అనగానే, నోరు మూసుకొని ముందు తినవే అని అంది అనూష నవ్వుతూ చేతిలోకి స్నాక్ తీసుకొని. కానీ రమ్య, మీరు అలా పిలవడం నాకేం నచ్చలేదు అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా శ్రీరామ్ వైపు చూశారు. మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటి? మీరు నాకు చెల్లెలు కాబట్టి నేను మిమ్మల్ని చెల్లెలు కిందే చూస్తాను. రేపటి నుంచి నేను మీరు అని అన్నాను, ఎందుకంటే చెల్లెల్ని ఎవరు మీరు అనరు కదా. ఇక నేను అన్నయ్యను, నన్ను అన్నయ్య గారు అంటే నాకు నచ్చడం లేదు. అభిమానంగా ప్రేమగా అన్నయ్య అంటే చాలు, ఏమంటారు మేడం అన్నాడు శ్రీరామ్. కంగారుగా చూసి, అవునవును మీరు చెప్పింది కరెక్ట్ శ్రీరామ్ గారు అని అంది అనూష. నిజంగా శ్రీరామ్ డాడీ చెప్పినట్లు చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడు. ఇలాంటి మంచి మనిషితో వివాహం అంగీకరించకపోతే తర్వాత బాధపడవలసి వస్తుంది. మేడం ఇక్కడ సైన్ చేస్తారా అన్నాడు శ్రీరామ్. మేడం ఏమిటండి, మీ కళ్ళకి నేను ముసల్దాన్లా కనబడుతున్నానా? పేరు పెట్టి పిలవలేరు అంది. మధుసూదన్ రావు గారు శ్రీరామ్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. కూతురు మనసు అర్థమైంది మధుసూదన్ రావు గారికి. సమయం మించిపోతే కథ వేరే మలుపు తిరుగుతుందని. అవునోయ్ నిన్నే, మా అమ్మాయి ఏమైనా 40 పళ్ళు ఉన్న ఆవిడలా కనిపిస్తుందా నీకు? నువ్వు మేడం అని పిలిచినప్పుడల్లా నాకు నిజం చెప్పాలంటే ఒళ్ళు మండిపోతుంది అనుకో. చక్కగా పేరు పెట్టి పిలువు అన్నట్లు టైం అయింది, న్యూస్ వినాలి, సంతకాలు పెట్టించుకొని వెళ్ళు. రమ్య నువ్వు మా కోసం ఎదురు చూస్తూ ఉండు, మేమందరం కలిసి మీ ఇంటికి వస్తాం. మేము అంటే మేము అనుకోగలం, ప్రసాదం తీసుకొనే వస్తాం, సరేనా అన్నారు చిన్నగా నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోతూ. రమ్య సిగ్గుతో తల ఎత్తి thanks uncle అని నేను ఇక వస్తానే అని ఇంటికి బయలుదేరింది. హాలులో శ్రీరామ్ అనూష మిగిలిపోయారు. మేడం కొంచెం సంతకం పెడతారా అన్నాడు శ్రీరామ్. ఊహు, నేను సంతకం పెట్టనండి అంది. కంగారుగా చూశాడు. మరి నా చేత్తో కాఫీ తాగకుండా సంతకం పెట్టమంటారా? ముందు వెళ్ళి నేను కాఫీ తీసుకొస్తాను, నాకు కూడా, ఇద్దరం కలిసి తాగుదాం, తర్వాత నేను సంతకాలు చేస్తాను, ఓకేనా అని రయ్యమని వంటగదిలోకి పరిగెత్తింది అనూష.
శ్రీరామ్ కంగారుగా ఉంది. ఏంటి ఈరోజు అనూష విచిత్రంగా ప్రవర్తిస్తుంది, ఇది ఎంతవరకు వెళుతుందో తనకు అర్థం అవడం లేదు. ఎంత చెప్పినా మధుసూదన్ రావు గారు అంగీకరించడం లేదు. ఇప్పుడు అనూష గారు కూడా ఏం చేయాలో తెలియని వాళ్ళ ఆలోచనలో పడ్డాడు శ్రీరామ్. 2 కాఫీ కప్పులు తీసుకొని వచ్చి, ఇదిగోండి తాగండి, నా చేతులతో పెట్టాను. నాకు వంట బాగా రాదు కానీ కాఫీ చాలా బాగా పెడతాను. ఎందుకంటే డాడీ అయినా మా ఫ్రెండ్స్ అయినా అదిరిపోయిందే కాఫీ అంటారు, ఇంకో కప్పు కూడా కావాలంటారు. మీకు నచ్చితే చెప్పండి, ఇంకో కాఫీ కప్పు తీసుకొస్తాను అని శ్రీరామ్ చేతికి అందించింది కాఫీ కప్పు అనూష. కంగారుగా అన్నాడు, నాకు అసలు కాఫీ అలవాటే లేదండి, అయినా మీరు ఇస్తున్నారు కాబట్టి తాగుతాను అని గబగబా కాఫీ తాగేసి ఫైల్స్ చేతిలోకి తీసుకున్నాడు. శ్రీరామ్కి ఒళ్ళంతా చెమటలు పట్టసాగాయి. మేడం ఇక్కడ సైన్ చేయండి, ఉండండి ఈ పేజీలో కూడా చేయండి అని ఫైల్స్ తిరగవేస్తూ సంతకాలు అనూషతో పెట్టించసాగాడు. ఎప్పుడు ఎవరితో ఎంత దగ్గరగా మాట్లాడినా అంతదాకా ఎందుకో శ్రీరామ్తో ఆఫీసులో ఎన్నోసార్లు ఎంత దగ్గరగానో మూవ్ కావాల్సి వచ్చింది. అప్పుడు కూడా ఏమనిపించలేదు అనూషకి. శ్రీరామ్ గురించి రమ్య చెప్పింది విన్నాక ఏదో సిగ్గు బిడియం బయలుదేరింది. నచ్చిన మగాడు, తోడుగా నిర్ణయించుకున్న మనిషి తనకి దగ్గరలో ఉన్నాడు అన్న ఆలోచన రావడమే అనూషలో మొట్టమొదటిసారిగా శరీరంలో చిన్న వణుకు వచ్చింది. నెర్వస్ ఫీల్ అయింది. అది బయటకు కనిపించడం ఇష్టం లేనట్లు 1 minute అని ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకొని తాగి సగం నీళ్లు తాగాక మనసులో అమ్మయ్యా అనుకుంది. గబగబా శ్రీరామ్ దగ్గరకు వచ్చి, ఇది ఫైల్ ఇవ్వండి సైన్ చేస్తాను అని అంది. ఇదిగోండి మేడం, ఈ ఫస్ట్ పేజీలో సెకండ్ పేజీలో వరుసగా 4 సంతకాలు చేయవలసి ఉంటుంది మీరు అన్నాడు. ఓకే షూర్ చేస్తాను అని గబగబా సైన్ చేయడం ప్రారంభించింది. అయిపోయింది మేడం, మరి నేను వెళ్ళనా అని అన్నాడు. ఏంటి సైన్ చేసిన వెంటనే వెళ్ళిపోతారా, కాసేపు కూర్చోవచ్చు కదా అంది. కంగారుగా చూశాడు శ్రీరామ్. ఫోన్ రింగు కావడంతో చిరాగ్గా 1 minute అని వెళ్ళబోతుంటే, నా వర్క్ అయిపోయింది కదా మేడం, నేను వెళ్ళనా అన్నాడు. అప్పటికే ఫోన్ దగ్గరకు వెళ్ళింది. ఫోన్లో మాట్లాడి తిరిగి వచ్చేటప్పటికి అక్కడ శ్రీరామ్ లేడు. ఒక్క నిమిషం అదోలా అయ్యింది అనూష. శ్రీరామ్ వెళ్ళిపోయాడు అనుకోగానే మనసులో ఏదో బాధ కలుక్కుమంటుంది. ఎన్నిసార్లు ఇలా వచ్చి ఆఫీసు విషయాలు మాట్లాడి సంతకాలు పెట్టించుకొని వెళ్ళిపోలేదు. కానీ అప్పుడు తనకేం అనిపించలేదు. కానీ ఈరోజు శ్రీరామ్ ఉంటే బాగుండును, కొంచెంసేపు తనతో మాట్లాడితే బాగుండును అని తన మనసు పదే పదే కోరుకుంటుంది. ఎంతలో ఎంత మార్పు. ఐగూర్లు తీసుకొని లోపలికి వస్తున్న చిట్టెం వైపు తిరిగి, నీకు శ్రీరామ్ గారు కనిపించారా, ఆయన వెళ్ళిపోయారా అని అందే. కంగారుగా చూసింది. బండి మీద వెళ్ళిపోతుంటే కనిపించారమ్మా అని అందే. అమ్మా అలా అడుగుతున్నారు, శ్రీరామ్ గారు అయ్యగారిని పిలవమంటారా, పనేమైనా ఉందా అని అందే.
చాలే, నువ్వు పిలుస్తావని ఆయన ఇంకా అక్కడ ఉంటారు, ఈ పాటికి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారు అని నిరుత్సాహంగా సోఫాలో కూర్చోవడం చూసి ఒక్క నిమిషం ఆశ్చర్యపోయింది చిట్టమ్మ. ఎప్పుడు అబ్బాయి గారు వచ్చినా చిర్రుబుర్రులాడుతారు, ఎప్పుడో కానీ కాఫీ ఇవ్వరు. ఈరోజు అబ్బాయి గారు ఈ పాటికి వెళ్ళిపోయే ఉంటారు, నీకోసం కూర్చుంటారా అని అంటున్నారు. అంటే అబ్బాయి గారు ఉండడం అమ్మాయి గారు ఇష్టపడుతున్నారా? పెద్దయ్య గారికి శ్రీరామ్ బాబు అంటే ఎంతో ఇష్టం. ఎన్నోసార్లు తన దగ్గర శ్రీరామ్ బాబు చాలా మంచివాడు చిట్టమ్మ అని అనడం తను విన్నది. తర్వాత తను పని మనిషి ఏమని అడగగలదు, అంత మంచి బాబుగారు కదా, అమ్మాయి గారికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా అని అనాలనిపించేది. కానీ తన ఇంట్లో పని మనిషిని ఎలా అడగగలదు? కానీ శ్రీరామ్ బాబుని చూసినప్పుడల్లా అమ్మాయి గారికి అయితే జోడీ బాగుంటుంది అని తన మనసులో ఎన్నోసార్లు అనుకుంది. రేపు షూటింగ్ ఏమైనా ఉందా? పని ఎగ్గొట్టి వెళ్ళిపోవాలని చూస్తున్నావా? ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు అలా మాట్లాడితే షూటింగ్ అని వెళ్ళిపోతే పని మానే అంతే కోపంగా. అదేటి అమ్మగారు అలా సటుక్కుని అలా అనేశారు, మీరు ఎప్పుడూ ఇలా అనలేదు, నాకు అర్థమైపోనాదిలేండి, మీకు చాలా కోపంగా ఉంది, శ్రీరాంబాబు వెళ్ళిపోయారని ఆ కోపం నా మీద చూపెడుతున్నారు అంతే కదా అమ్మగారు అని అందే. చిట్టమ్మ అలా సూటిగా అనేటప్పటికీ కొంచెం తడబడింది అనూష. అవును నిజమే, తను మారిపోయింది. ఈరోజు జరిగిన సంఘటనతో పూర్తిగా తన మనసు ఆక్రమించుకున్నాడు శ్రీరామ్. కానీ చిట్టమ్మ ఎదుట బయటపడడానికి ఎందుకో సిగ్గు అనిపించింది. అందుకే లేని కోపాన్ని తెచ్చుకొని, ఏడ్చావు, ఆఫీసులో అతనికి లేట్ అయింది, సంతకాలు కానీ వచ్చాడు, నేను వెళ్ళటం లేదు కదా ఒంట్లో బాగాలేదని. సరేలే వెళ్ళి పని చూసుకో అంది కావాలనే గొంతు కొంచెం పెంచి మరి అనూష. ఎన్నిసార్లు అబ్బాయి గారు ఆలస్యంగా ఇంటికి రాలేదు, ఏదో కాఫీయో డ్రింకో తెచ్చి ఇచ్చేది తను. ఆలోచిస్తున్న టిఫిన్ ప్లేట్లు పట్టుకొని వంటగదిలోకి నడిచింది చిట్టమ్మ. డాడీతో పాటు ఇంట్లో పనివాళ్ళు కూడా తాను మ్యారేజ్కి ఎప్పుడు అంగీకరిస్తానా అని ఎదురు చూస్తున్నారు. ఇక తను ఆలస్యం చేయడం అనవసరం. శ్రీరామ్తో తన మ్యారేజ్కి అంగీకరించినట్లు డాడీకి చెప్పేయాలి. అవును, తన వరకు శ్రీరామ్ ఓకే, కానీ అతను తనని ఓకే అనొద్దు. ఆస్తి అంతస్తు లేనంత మాత్రాన అతనికి మాత్రం అభిప్రాయాలు, అభిరుచులు, ఆశయాలు ఉండవా? బాగా చదువుకున్నవాడు, రూపం గుణం ఉన్నవాడు, అన్నిటినీ మించి గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడు తనని ఇష్టపడతాడని నమ్మకం ఏమిటి? అసలు తనకు మాత్రం ఏం తక్కువ? అందం లేదా, గుణం లేదా, అంతస్తు లేదా? అన్నీ ఉన్నాయి. కానీ అలా అని శ్రీరామ్ తనని ఇష్టపడాలని రూల్ ఉందా? అతని అభిప్రాయం ఏమిటో తెలుసుకోకుండా తను అనవసరంగా అతని మీద ఆశలు పెంచుకుంటుందేమో. ఆలోచన రావడమే తడవుగా మనసంతా ఏదో బాధతో నిండిపోయింది. ఈ ఆలోచనే తను భరించలేకపోతుంది.
ప్రేమించుకున్న వాళ్ళు ఈ సమాజం కట్టుబాట్లకు, తల్లిదండ్రుల ఆంక్షలకు భయపడి ఒకరిని విడిచి ఒకరు ఉండలేక తమ ప్రాణాలే బలిపెట్టడం చూసి తను ఆశ్చర్యపోయేది. ఒక్కొక్కసారి అందరినీ విడిచి ఎవరికీ కనబడినంత దూరం వెళ్ళిపోయి బ్రతికేవారు. అసలు ఏంటి ప్రేమ పిచ్చి? ప్రేమించినంత మాత్రాన ఇలా చెయ్యాలా? ప్రేమ కోసం ప్రాణాలు తీసుకోవడం ఏమిటి? లేదా అంటే తల్లిదండ్రులు బాధ పెట్టడం ఏమిటి? ప్రేమ అంత గొప్పదా అని ప్రేమ గురించి చాలా తేలిగ్గా మాట్లాడేది తను. కానీ ఇప్పుడు తెలుస్తుంది, శ్రీరాము తన మనసులో ఇలా ప్రవేశించాడో లేదో తను ఏవేవో ఆలోచిస్తుంది. శ్రీరామ్ తనతో వివాహానికి అంగీకరించడేమో అన్న ఆలోచనే తన మనసుని బాధపెడుతుంది. ఆలోచనే భరించలేకపోతుంది. ప్రేమకి ఎంత శక్తి ఉంది, ఆ శక్తి ముందు ఎలాంటి మనుషులైనా లొంగక తప్పదేమో. అను హాల్లో కూర్చొని ఒక్కదానివి ఏం చేస్తున్నావమ్మా? చాలా టైం అయింది, భోంచేద్దామా? మధుసూదన్ రావు గారు అంటుండగానే గోడనున్న గడియారం 9 గంటలు కొట్టసాగింది. ఒక్క నిమిషం త్రుళ్ళుపడి ఆలోచన నుండి తేరుకొని, ఆలోచనలతో టైం చూసుకోలేదు డాడీ అంది. ఏంటమ్మా అదోలా ఉన్నావు, ఒంట్లో కానీ బాగుండలేదా అని ఆతృతగా అనూష నుదుటి మీద చెయ్యి వేశారు మధుసూదన్ రావు గారు. డాడీ అని ప్రేమగా ఆయన చెయ్యి పట్టుకుంది అనూష. అనూష ఏదో తనతో చెప్పాలని చూస్తుందని అర్థమైపోయింది ఆయనకి. చెప్పు తల్లి, డాడీతో చెప్పడానికి సంశయిస్తున్నావేమిటి అన్నారు. ఒక్క క్షణం ఆయన వైపు కళ్ళెత్తి చూసి చప్పున కళ్ళు దించుకుంది. ముందు భోంచేద్దాం డాడీ, తర్వాత నేను చెప్తాను. నో, అలా వీల్లేదమ్మా, భోజనానికి తొందర ఏముంది, ముందు చెప్పమ్మా అన్నారు. తండ్రితో డైరెక్ట్గా చెప్పడానికి అదోలా అనిపించింది. ఎప్పుడూ తల్లి లేని లోటు తెలియకుండా పెంచారు డాడీ. నిజం చెప్పాలంటే ఎప్పుడు కూడా అమ్మ లేదు అన్న ఫీలింగ్ తనకు తెలియకుండానే పెంచి పెద్ద చేశారు. కానీ ఇప్పుడు అమ్మ లేని లోటు తనకి అర్థమవుతుంది. అమ్మ ఉంటే తన మనసులో మాట అమ్మతో చెప్పేదే, అమ్మ డాడీకి చెప్పేది. నిజంగా తను అమ్మ లేకుండా ఉన్నందుకు దురదృష్టవంతురాలే అనిపించింది. ఏంటమ్మా అను, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆఫీసు వ్యవహారాల్లో శ్రీరామ్ నిన్నేమన్నా అన్నాడా? అదేనమ్మా, ఏమన్నా ప్రాబ్లం చేశాడా? చెప్పు తల్లి అన్నారు మధుసూదన్ రావు గారు. మంచివాడని నేను కాస్త చనువు ఎక్కువే ఇచ్చాను, అలాగని నెత్తి మీద ఎక్కించుకొని కూర్చోలేము కదా. నీకేమన్నా ప్రాబ్లంగా ప్రవర్తిస్తే చెప్పు, అదే ఆఫీస్ వ్యవహారాల్లో నేను రేపే అతనితో మాట్లాడతాను అన్నారు మధుసూదన్ రావు గారు. నిజానికి అతనికి తెలుసు శ్రీరామ్ వల్ల ఏ ప్రాబ్లం లేదని. కానీ ఈ మధ్యన అనూష శ్రీరామ్ పట్ల కొంచెం ఆసక్తి చూపుతుంది. అంతేకాదు మునుపులా చురుబురులు ఆడటం లేదు. కానీ ఎన్నాళ్ళు ఇలాగ ఏదైనా తను శ్రీరామ్ గురించి అంటే తను ఎలా రియాక్ట్ అవుతుందో అన్న ఉద్దేశంతో కావాలనే మధుసూదన్ రావు గారు అలా అన్నారు.
తండ్రి మాటలకు ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. మరుక్షణం కంగారుగా, అదేం లేదు డాడీ, శ్రీరామ్ ఎలాంటి వాడో నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అయినా శ్రీరామ్ గురించి మీరు ఎందుకు అలా అంటున్నారు అంతే. చిన్నగా ప్రశాంతంగా నవ్వారు ఆయన. నా అభిప్రాయంతో నీకు పని లేదు కదమ్మా అన్నారు. డాడీ బాధగా అంది అనూష. అమ్మా అను, ఇలా అన్నానని నీ మనసును కష్టపెట్టుకోకు. తండ్రిగా కూతురికి ఎలాంటి వ్యక్తిని భర్తగా తీసుకురావాలో నాకు తెలీదా చెప్పు తల్లి. వినయ్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఫ్రెండ్ కొడుకు, మంచివాడే అనుకున్నాను. కానీ నువ్వు ఆ రోజు అతని గదికి వెళ్ళి ఏం చూసి వచ్చావో నాకు తెలీదు. వినయ్ సంబంధం వద్దన్నావు, సరే అన్నాను. ఆ తర్వాత నారాయణరావు చెప్పాడు నాకు, వినయ్ ఫ్రెండ్స్ బలవంతంతో సరదాగా అప్పుడప్పుడు తాగుతూ ఉంటాడంట. ఆ బాటిల్స్ టేబుల్ అరలో ఉన్నాయని అని మధుసూదన్ రావు గారు అంటూ ఉండగానే, ఒక్క బాటిల్సేనా డాడీ? వినయ్ టేస్ట్ అంతా ఎంత భయంకరంగా ఉందో తెలుసా? వాడు ఎటువంటి బుక్స్ చదువుతున్నాడో తెలుసా డాడీ? అసలు అలాంటి బుక్స్ ఎలా దొరికాయని వాడికి? అంత చీప్ మెంటాలిటీ వాడిది. ఆ బుక్స్ చూస్తుంటే నాకు పాములు జర్లు ప్రాగుతున్నట్లు అనిపించింది. అంత చండాలమైన సాహిత్యం. అంతేకాదు డాడీ, బ్లూ ఫిల్మ్స్ కూడా ఉన్నాయి వాడి దగ్గర. అటువంటి చెత్తగాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను చెప్పు డాడీ అని ఆవేశంగా అంది అనూష. ఒక్క నిమిషం అనూష చెప్పిన మాటలకు షాక్ అయ్యారు. నారాయణరావు ఫ్రెండ్ అయి ఉండి ఎంత అబద్ధమాడాడు. ఎప్పుడో సరదాగా ఫ్రెండ్స్తో తాగిన సీసాలు టేబుల్ అరలో మీ అమ్మాయి చూసి కోపం తెచ్చుకుందరా. 10 ఏళ్ల కుర్రవాళ్ళ దగ్గర నుండి కాటికి కాళ్ళు చాపుకున్న ముసలివాళ్ళ దాకా ఈ కాలంలో తాగుతున్నారు. అయినా మా వాడిని మందలిస్తాను, మీ అమ్మాయితో మాట్లాడి చూడమని నారాయణరావు అనగానే ఇక ఆ సంబంధ విషయం మర్చిపోమని తను చేవాట్లు పెట్టాడు. ఏం డాడీ, నేను నా మ్యారేజ్ విషయంలో మీకు చాలా ట్రబుల్ ఇస్తున్నట్లు ఉన్నాను కదా డాడీ అంతే. ఏంటమ్మా అలా అంటున్నావు అన్నారు బాధగా. నేను ఎప్పుడూ అలా అనుకోలేదు, కానీ ఏ కుర్రాడు ఎటువంటి వాడో తెలుసుకోవడం కష్టంగానే ఉందమ్మా. సమాజంలో అందరూ ఒకలాగే ఉంటున్నారు. రకరకాల మనుషులు, రకరకాల ప్రవర్తనలు. అజయ్ గురించి ఎన్నో వివరాలు అడిగాను. అతని గురించి తెలిసినా చెప్పడానికి ఇష్టపడని వాళ్ళే నాకు ఎదురయ్యారు. వాళ్ళకు అదో సంతోషం. అజయ్ తిరుగుబోతూ తాగుబోతూ అని ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ సంబంధం వదులుకుంటామని వాళ్ళకి తెలుసు. అలా వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకు అనుకున్నావు? ఆ మనుషులకు అదో శాడిజం. సంబంధం చేసుకొని అవతల వాళ్ళు బాధపడాలి. మరి కొంతమంది ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళకి ఆ అబ్బాయి గురించి తెలియకపోయినా ఏదో ఒకటి చెడుగా కల్పించి మరీ చెప్తారు. ఇలాంటి పరిస్థితుల్లో అబ్బాయి యోగ్యుడో కాదో తెలుసుకోవడం నా మట్టుకు నాకు కష్టమే అనిపిస్తుందమ్మా అన్నారు మధుసూదన్ రావు గారు.
డాడీ, మీకు ఇక ట్రబుల్ ఇవ్వదలుచుకోలేదు అంది. ఒక్క నిమిషం మధుసూదన్ రావు గారి ముఖం సంతోషంతో నిండిపోయింది. ఏంటమ్మా నువ్వు అంటున్నావు? అవును డాడీ, కానీ మీరు ముందు శ్రీరామ్ అభిప్రాయం అడిగి తెలుసుకోండి. అను, నువ్వు చెప్తున్నది నిజమేనా? శ్రీరామ్ అభిప్రాయం అడిగి తెలుసుకోవాలా? ఆశ్చర్యంగా అన్నారు. ఎందుకు డాడీ అలా అంటున్నారు? శ్రీరామ్కి ఏం తక్కువ? మనంత డబ్బు లేకపోవచ్చు, కానీ తక్కినవన్నిటిలో శ్రీరామ్కి ఎవరు సమానం కాదు. మన ఇష్టాలని, మన అంగీకారాన్ని బలవంతంగా శ్రీరామ్ మీద రుద్దకూడదు డాడీ. ముందు అతని అభిప్రాయం అడిగి తెలుసుకోండి అంది.